హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణలో గ్రూప్ 1, 2, 3 పరీక్షలు పూర్తయ్యాయి. దాంతో ఫలితాలు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నారు. పర్టికులర్లీ గ్రూప్ 3 అయ్యి చాలా కాలం అవటం, ఆ తర్వాత గ్రూప్ 2, ఆ తర్వాత గ్రూప్ 1, ఇలా పరీక్షలు జరిగి చాలా కాలం అవటంతో ఆబ్జెక్టివ్ ఎగ్జామ్ కదా ఎందుకు ఈ లేటు అనే ఒక మీమాంసలో అంటే డౌట్లో అభ్యర్థులు ఉన్నారు. ఇక సోషల్ మీడియాలో కొంతమంది ట్రోలింగ్ చేసేవాళ్ళు, ట్రోలింగ్ అనకూడదు, ప్రభుత్వాన్ని అవమానపరచాలి, హీనపరచాలి అనుకునే వాళ్ళు రకరకాల వెర్షన్స్ని సోషల్ మీడియాలో చెప్తున్నారు. అయితే ఫ్రెండ్స్, ఒక వాస్తవం ఏంటి అంటే ఈ ఫలితాలు ఎప్పుడు వస్తాయి అంటే మోస్ట్ ప్రాబబ్లీ మరో 30 నుంచి 45 రోజుల్లో గ్రూప్ 3, 2, 1లో వరుస క్రమంలో, ఎందుకంటే ఇప్పుడు ఒక అభ్యర్థి గ్రూప్ 3కో 2కో ఎంపికైతే మరలా గ్రూప్ 1 కూడా ఎంపికైతే ఒకటి వదులుకోవాల్సి వస్తుంది. దానివల్ల ఒక నిరుద్యోగికి నష్టం. ఈ నష్టాలను దృష్టిలో పెట్టుకుని ముందస్తుగా గ్రూప్ 1 రిలీజ్ చేసి దానిలో ఎంపికైన అభ్యర్థులు మరలా గ్రూప్ 2లోకి రాకుండా జాగ్రత్త పరిచి, ఆ తర్వాత అందులో కూడా ఎన్నికైన వాళ్ళు గ్రూప్ 3లోకి రాకుండా జాగ్రత్త పరిస్తే ఎక్కువ మంది అభ్యర్థులకి ఈ పరీక్షల ద్వారా న్యాయం జరిగే అవకాశం ఉంది. లేకపోతే మనం పేపర్లో చూస్తుంటాం, ఒకే అభ్యర్థి గ్రూప్ 2, గ్రూప్ 1 ఎంపికయ్యాడని, వరుసగా 3 పరీక్షలు ఎంపికయ్యాడని. దీనివల్ల ఏమవుతుంది, ఒక అభ్యర్థి 3 పరీక్షలకి 3 ఉద్యోగాలకి ఎంపికైతే మరలా 2 ఉద్యోగాలు తదుపరి నోటిఫికేషన్కి ఖాళీ చేసి వెకేట్ క్యారీ చేయాలి, కానీ వేరే ఆప్షన్ ఉండదు. అందువలన అలాంటి సంక్లిష్ట పరిస్థితి నుండి అభ్యర్థులను రక్షించాలనే మంచి ఆలోచనతో ముందు గ్రూప్ 1, తర్వాత గ్రూప్ 2, తర్వాత గ్రూప్ 3, ఎలాగో మూడింటికి ఇంటర్వ్యూస్ లేవు కాబట్టి డైరెక్ట్గా రాత పరీక్షల ఆధారంగానే ఇక మార్కులు కాబట్టి ఆ మార్కుల ఆధారంగానే అంతిమ సెలక్షన్ కాబట్టి ఈ ప్యాటర్న్ ఫాలో అవటం వల్ల చాలామంది అభ్యర్థులకి న్యాయం జరుగుతుంది. అందువలన ఈ నిరుద్యోగులు లేదా ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో కొద్దిగా ఓపిక పట్టండి. గ్రూప్ 1 వాల్యుయేషన్ అంతా కంప్లీట్ అయ్యి వరుసగా గ్రూప్ 2, గ్రూప్ 3 పెద్ద విషయం కాదు, ఎందుకంటే ఆబ్జెక్టివ్ ఎగ్జాము కాబట్టి త్వరగానే దాన్ని కంప్లీట్ చేస్తారు, ఓఎంఆర్ షీట్సే కాబట్టి. ఇది ప్రస్తుతం ఉన్న పరిస్థితి. లాస్ట్ 2 వీడియోల్లో నేను గ్రూప్ 2, 3 ఉద్యోగాల గ్రూప్ 3లో కానివ్వండి, గ్రూప్ 2లో కానివ్వండి, మీరు ఎలాంటి ప్రిఫరెన్స్ ఇవ్వాలి అనే దాన్ని వీడియోలుగా విడుదల చేశాను. ఇప్పుడు దీని కంటిన్యూటీగా అతి త్వరలో రాబోయే గ్రూప్ 1 ఫలితాల నేపథ్యంలో, అంటే కోర్టు కేసులు అవన్నీ ఉంటాయి, అవి కాకుండా నేను మామూలుగా ఇన్ జనరల్గా చెప్తున్నాను. గ్రూప్ 1 ఉద్యోగాలని ఎలా ఎంపిక చేసుకుంటే బ్రైట్ కెరీర్ ఉంటుంది. There is no doubt, group 1 అంటేనే రాష్ట్ర స్థాయిలో బ్రైట్ కెరీర్ ఉన్న ఉద్యోగాలు. అయితే గ్రూప్ 1లో ఉన్న కొన్ని ఉద్యోగాల కంటే గ్రూప్ 2లో ఉన్నటువంటి ఎంఆర్ఓ లాంటి ఉద్యోగాలు చాలా బెటర్, చాలా బ్రైట్ కెరీర్ ఉంటుంది, పవర్ ఉంటుంది, ప్రజలకు సేవ చేయడానికి అవకాశం కూడా ఉంటుంది. ఇంతవరకు ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. అది ఆ పాయింట్ని దృష్టిలో పెట్టుకుంటూనే మనం ఇప్పుడు గ్రూప్ 1 లాంటి ఎగ్జామ్లో ఏ ఉద్యోగాలకి ఎలాంటి బ్రైట్ ప్రాస్పెక్ట్ ఉంది అంటే ఒక్కొక్క ఉద్యోగం వారీగా నేను ఆల్రెడీ మీకు ఇంతకుముందు చేసిన వీడియోస్లో ప్లేలిస్ట్లో క్లియర్గా ఉంది. కాబట్టి నేను ఇప్పుడు ఉద్యోగాల వారీగా టేకప్ చేయట్లేదు. ఇక్కడ ఓన్లీ ప్రిఫరెన్సెస్ అనే పాయింట్లోనే చెప్పదలిచాను. దయచేసి ఈ పాయింట్ని మిత్రులు దృష్టిలో పెట్టుకోండి. Is it clear? So మీకు డిప్యూటీ కలెక్టర్ గురించి తెలుసుకోవాలనుకోండి, నా వీడియో యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే ప్రతి ఉద్యోగంలో ప్రోగ్రెస్ ఎలా ఉంటుంది, బాధ్యత ఎలా ఉంటుంది, సామాజిక గుర్తింపు ఎలా ఉంటుంది, ఇలాంటివన్నీ చెప్పడం జరిగింది. మిత్రులారా, 2024లో ఫ్రెష్గా ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఆధారంగా ఈ ఉద్యోగాలని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆబ్వియస్లీ మీ అందరికీ తెలుసు, మనకి ఈ డిప్యూటీ కలెక్టర్ అనేది ఫస్ట్ ప్లేస్, దాంట్లో అసలు సందేహమే లేదు. ఎందుకు అంటే సుమారుగా 10 నుంచి 12 సంవత్సరాల కాలంలో మీరు IASకి ఎంపిక అవటానికి అవకాశం ఉంది. నేను ఎప్పుడు అదే జోక్ చేస్తాను, మీరు డైరెక్ట్గా సివిల్స్ రాసి IAS ఎంపిక అయితే 6-7 సంవత్సరాలు ఫీల్డ్ ట్రైనింగ్లోనే అయిపోద్ది. అదే సొంత రాష్ట్రంలో డిప్యూటీ కలెక్టర్గా ఎంపికైతే ఓకే 12 సంవత్సరాలకైనా లైఫ్ లాంగ్ మీ స్టేట్లో ఉంటారు. కాబట్టి సివిల్స్లో IAS ద్వారా ఇతర రాష్ట్రాల్లో వెళ్ళే కంటే మన రాష్ట్రంలో డిప్యూటీ కలెక్టర్గా ఎంపిక అవటం అనేది చాలా ఉత్తమ నిర్ణయం. కాబట్టి 45 ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి మంచి అవకాశం. నాకు తెలిసినంతవరకు ఇంత ఫిగర్ ఎప్పుడూ రాలేదండి లాస్ట్ 28 ఇయర్స్లో. ఓకే, ఆ తరువాతది సెకండ్ ప్లేస్. ఇక్కడ ఇంట్రెస్ట్ is important. కొంతమందికి IPS అవ్వాలి అని ఉంటుంది, డెఫినెట్గా వాళ్ళ యొక్క సెకండ్ ఆప్షన్ డిఎస్పి. అదే కొంతమందికి నాకు ఈ పోలీస్ లాంటి యూనిఫామ్ ఉద్యోగాలు నేను చేయలేను, నా ఆరోగ్యం దృష్ట్యా కానివ్వండి, లేదా లేడీస్ అవ్వటం వల్ల కానివ్వండి, ఇవన్నీ అపోహలే, అందరూ చేయగలరు అన్ని ఉద్యోగాలు. ఇలాంటి కొన్ని ఫీలింగ్స్ ఉండేవాళ్ళు ఈ డిఎస్పి అనేది పెట్టబాకండి. ఓకే, సో ఇది ఆల్మోస్ట్ 115 ఉన్నాయి. నేను అందుకే అంతకుముందు వీడియోలో చెప్పాను, 100 లోపు ర్యాంక్ వచ్చినా మీకు అద్భుతమైన ఉద్యోగం వస్తుంది గ్రూప్ 1 సర్వీస్లో అని చెప్పాను. I never seen before అండి, ఇంతకుముందుకు ఎప్పుడు ఇలాంటి నోటిఫికేషన్ చూడలేదు. దానికోసమే అందరూ ఆరాటపడ్డారు. ఇక్కడ నేను వాళ్ళ జీతభత్యాలు ఇవన్నీ చూడలేదండి. విధులు, పదోన్నతులు, duties and the promotions and the social status, ఈ మూడు విషయాల ఆధారంగా నేను మిమ్మల్ని రూపొందిస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఇక తర్వాత మూడో ఛాన్స్ ఏది పెట్టాలి అని చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది. ఓకే, చూడండి, ఇక్కడ నేను ఇవన్నీ మూడో ఛాన్స్గానే చూపిస్తున్నాను. ఇలాగే దీంతో పాటు నా దృష్టిలో ఒక ఇంపార్టెంట్ జాబ్ ఉంది. ఇదిగోండి, ఈ municipal commissioner grade 3. Of course salaries దృష్ట్యా తగ్గుతుంది, కానీ పని రీత్యా, ప్రజాసేవ రీత్యా అనుక్షణం ప్రజల్లో ఉండేందుకు ఒక అద్భుతమైన జాబ్ ఏది అంటే మున్సిపల్ కమిషనర్. సో నేను గతంలో చాలా సందర్భాల్లో మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ 3ని టాప్లోకి తెచ్చుకోండి అన్నాను. ఇప్పుడు ఈ వీటిట్లో అంటే ఈ మూడో ర్యాంక్ ఇచ్చినటువంటి వాటిట్లో మనకి ఏది బెటర్ అని మీరు నన్ను అడిగితే అర్థమైంది కదా. సో ఇక్కడ మీరు సాఫ్ట్గా కూల్గా వెళ్ళాలి అనుకున్నారు అనుకోండి, కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్కి మూడో కేటగిరీలో ఫస్ట్ ప్రిఫరెన్స్. అవి మీరు డిసైడ్ అవ్వండి, నేను చెప్పేది కాదు, మీ వ్యక్తిత్వాన్ని బట్టి మీరు డిసైడ్ అవ్వాలి. అలాగే డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ కూడా సాఫ్ట్ జాబ్, రీజనల్ ట్రాన్స్పోర్ట్ కూడా సాఫ్ట్ జాబ్. ఓకే, సో ఆ తరువాత డిపిఓ కొద్దిగా హార్డ్ వర్క్ చేయాలి, like municipal commissioner, district panchayat officer and municipal commissioner, ఈ రెండు కొంచెం హార్డ్ వర్క్తో కూడినవి. కాబట్టి ఇప్పుడు ఈ 3 3 అనేసినవి మీ ఇష్టం, మీ అభిరుచుల ప్రకారం. మీకు మరలా చెప్తున్నాను, మీకు ఎన్ని పోస్టులు ఉన్నాయనేది అనవసరం, మీ ప్రిఫరెన్స్ పెట్టుకుంటే వెళ్ళిపోండి. మీకు వచ్చిన ర్యాంక్ పెట్టి మీ ఫస్ట్ ప్రిఫరెన్స్ రాకపోతే మీకే సెకండ్ ప్రిఫరెన్స్ చూస్తాడు, మీ థర్డ్ ప్రిఫరెన్స్, మీరు మొత్తం మీ ప్రిఫరెన్స్లు అయ్యే వరకు ఇంకొక అభ్యర్థిని కన్సిడర్ చేయరు. చాలామంది తెలియక మొదట ఎక్కువ ఉద్యోగాలు పెడితే మనకు ఎంపిక చేస్తారని అనుకుంటారు. అలాంటి ఆలోచనలు పెట్టుకోబాకండి. కాబట్టి ఇది అన్నీ కూడా మూడో జాబ్ ప్రిఫరెన్స్గా నాకు ఇష్టం. ఓకే, ఆ తరువాత ఇక్కడ చూడండి, యూనిఫామ్ జాబ్స్ తీసుకుంటే ఒకటి డెప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ జైల్స్, అలాగే assistant excise superintendent, assistant commissioner of labour. దీన్ని కూడా మీరు I think చెప్తాను. ఓకే, ఈ జాబ్ మీకు యూనిఫామ్ మీద విపరీతమైన అభిమానం ఉంటే ఓకే, ఈ 7, 9ని మూడో ప్లేస్లో పెట్టుకోవచ్చు. Or else fourth or fifth ప్లేస్లోకి తీసుకెళ్ళండి. ఈ అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ లేబర్ కాస్త డైనమిక్ జాబ్ అండి. దీన్ని కొంతమంది థర్డ్ ఆర్ ఫోర్త్ ప్లేస్లో పెట్టుకోవచ్చు. అది మీ అభిరుచి, నేను ఇచ్చాను అంటే నేను ఆలోచించిస్తున్నాను. ఓకే, ఇప్పుడు దీంట్లో అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ లేబర్లో మీరు డిప్యూటీ కమిషనర్ అవ్వచ్చు, జాయింట్ కమిషనర్ దాకా కూడా ఎదగవచ్చు, చాలా మంచి అవకాశాలు ఉంటాయి. కానీ కానీ అని ఎందుకన్నాను అంటే మీరు ఆశించినంత వేగంగా ప్రమోషన్స్ కానీ లేదా సామాజిక గుర్తింపు కానీ తక్కువ ఉంటుంది. అందువల్ల మనకి deputy commissioner of labour, assistant commissioner of labour ఎవరు అంటే క్వశ్చన్ మార్క్ ఉంది. అందులో ఇప్పుడు వైట్ కాలర్ అఫెన్సెస్ బాగా జరుగుతున్న నేపథ్యంలో ఈ డిఎస్పి జైల్స్కి విపరీతమైన ప్రాధాన్యత వచ్చింది. ఎందుకు మీ అందరూ చూస్తూనే ఉన్నారు, ఎట్లాంటి వాళ్ళు జైల్లో పోతున్నారు, ఇవన్నీ చూస్తున్నాం కదా. సరే, anyway this is one pattern. Third or fourth or ఫిఫ్త్కి ఇవన్నీ కూడా సెట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత చూస్తే ఇక్కడ చూడండి, వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో స్కేల్ కూడా ఎక్కువే ఉంటుంది, 54,000.
ఈ కాకపోతే ఇటీవల కాలంలో వీళ్ళకి విధుల రీత్యా పెద్దగా ప్రయోజనం లేకుండా పోయింది. అంటే ఒక మాటలో చెప్పాలి అంటే గతంలో వీళ్ళు బాగా ఎంజాయ్ చేశారు, కానీ ఇప్పుడు పెద్దగా ప్రాధాన్యత లేవు. అందువల్ల 3, 4, 5 అయిపోతే 6వ ప్లేస్లో district welfare district schedule caste development officer, backward classes officer, tribal officer ఇవన్నీ ఎంపిక చేసుకోవచ్చండి. అందుకే మీరు అవన్నీ వదులుకున్న తర్వాత నెక్స్ట్ ప్లేస్లోకి విరండి. ఓకే, అదేవిధంగా ఇక్కడ మీరు చూస్తే నా దృష్టిలో అయితే ఈ వెల్ఫేర్ ఆఫీసర్స్ కంటే కూడా ప్రమోషన్స్ కానీ కాస్త కీ రోల్ పోషించే విషయాల్లో కానీ ఈ అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్ బలంగా ఉంటుంది. ఓకే, సో ఇది కాస్త ముందుకు తీసుకెళ్ళచ్చు. అంటే ఇక్కడ సే సపోజ్ అవన్నీ 6, 7, 8 అయిపోతే అయితే మీరు అక్కడ పెట్టుకోండి 6, 6, 7, 8. ఇక్కడ నేను నా ఆర్డర్లో చెప్తున్నా, ఇవన్నీ గుంపగుత్తగా గ్రూప్గా చెప్పాను. అవి పెట్టేసుకున్నాక నెక్స్ట్ లెవెల్లో ఏటీఓ పెట్టండి, ఆ తర్వాత లెవెల్లో ఏఎల్ఓ పెట్టండి. దాన్ని administrative officer or lay secretary అంటాము. ఏఎల్ఓ కాదు, administrative officer or lay secretary. ఆ తర్వాత డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ పెట్టండి. అక్కడ కూడా పెట్టినా పెట్టకపోయినా పర్లేదు. ఈ 9లో ఈ రెండు పెట్టుకోవచ్చు, ఈ రెండు పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను లే సెక్రటరీ ఎందుకు పెట్టమన్నాను అంటే హెల్త్ డిపార్ట్మెంట్ అనేది ఎవర్ ఎక్స్పాన్షన్ డిపార్ట్మెంట్. అందువలన ఖచ్చితంగా ఇక్కడ వీళ్ళకి డెప్యుటేషన్ ఆపర్చునిటీస్ చాలా ఎక్కువ ఉన్నాయి. అందువల్ల నేను మీకు ప్రిఫరెన్స్ ఇచ్చాను. అలాగే అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్ కూడా డైవర్సిటీ ఆఫ్ వర్క్ ఎక్కువ. అదేవిధంగా మీరు అర్థం చేసుకోవాల్సింది వాళ్ళకు కూడా డెప్యుటేషన్ ఛాన్సెస్ ఎక్కువ. అందువలన 9 పెట్టండి. ఆ తర్వాత 10వ ప్లేస్లో ఎంపీడీఓ పెట్టండి. ఇప్పుడు మీరు చూడండి, ఈ 563 ఉద్యోగాల్లో అంటే ఇక్కడ 18 వచ్చింది కదా అని కాదు, నేను కొన్నిటికి కొన్ని సర్వీసెస్కి ఒకే నెంబర్ ఇచ్చాను. ఇక అది మీ ఇష్టం అని చెప్తున్నాను. అందువల్ల మీకు నేను ఇచ్చే ఆర్డర్ ఇలాగే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరలా ఒకసారి పరిశీలించండి. ఫైనల్గా నేను చెప్పదలిచింది మీకు చెప్పదలిచాను. Deputy collector obviously first place, DSP IPS అవుతారు ఖచ్చితంగా 10-12 ఏళ్ళకి సెకండ్ ప్లేస్. మీలో మహిళలు కానీ లేదా ఫిజికల్ ఫిట్నెస్ వీక్గా ఉండేవాళ్ళు కానీ భయపడకండి. ఎంతోమంది మహిళలు ఈరోజు అద్భుతమైన స్థానాల్లో పోలీసు ఉద్యోగాల్లో ఉన్నారు. మన స్టూడెంట్సే ఉన్నారు, 2006 బ్యాచ్, 8 బ్యాచ్, ఇప్పుడు ఆల్మోస్ట్ కొంతమంది డిఐజీ క్యాడర్ కూడా వచ్చేసారు. ఎస్పీ కన్ఫర్మ్ అయిపోయి ఆ తర్వాత లెవెల్స్ కూడా ఉన్నారు. కాబట్టి ధైర్యంగా పెట్టండి. కాస్త సుఖవంతమైన జీవితం కావాలి అనుకుంటే ఈ CTO, regional transfer officer, district panchayat అంటే సుఖవంతమైన జీవితం మిగతా వాటిలో లేదా అంటే మొదటి రెండిట్లో అయితే ఖచ్చితంగా ఉండదు. ఓకే, బట్ మిగతా వాటిలో కింద చెప్పిన 6, 7, 8, 9లో సోషల్ స్టేటస్ కొంచెం తక్కువ, సోషల్ రికగ్నిషన్ కొంచెం తక్కువ.
అందువలన సోషల్ రికగ్నిషన్తో పాటు ప్రజలకు ఉపయోగపడుతూ కూల్నెస్, కూల్ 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 జాబులు ఏంటి అంటే సిటిఓ, ఆర్టీఓ, డిపిఓ కొంచెం చాకరీ ఉంటుంది, మున్సిపల్ కమిషనర్ చాకరీ ఉంటుంది, అలాగే డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్. ఈ మూడు స్మార్ట్గా ఉంటాయండి. మూడో నెంబరు, నాలుగో నెంబరు, ఆరో నెంబరు కూల్ కూల్ బాబా అనుకోవచ్చు. అదే డిపిఓ, మున్సిపల్ కమిషనర్ ఈ మూడో నెంబర్ ఇచ్చినవన్నీ కూడా డిపిఓ అండ్ మున్సిపల్ కమిషనర్ మాత్రం కొంచెం హార్డ్ వర్క్ చేయాలి. యూనిఫామ్ క్రేజ్ ఉండేవాళ్ళు ఈ డిఎస్పీ జైల్స్ కానీ అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ కానీ పెట్టుకోండి. అలాగే అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ లేబర్ మంచి వర్క్ చేయొచ్చు. అందువల్ల ఎన్ని థర్డ్ అండ్ ఫోర్త్లు అటు ఇటుగా పెట్టుకోవచ్చు. కాకపోతే కంఫర్ట్స్ చెప్తున్నాను, దానివల్ల మీరు చూసుకోండి. తరువాత స్థానంలో ఈ వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ పెట్టుకోండి. పెద్దగా ప్రోగ్రెస్ లేదు, ఒకప్పుడున్న ప్రాధాన్యత కూడా లేదు. ఒకప్పుడు ఎందుకు అంటే ఇప్పుడంతా కూడా సాఫ్ట్వేర్ వచ్చేసి సిస్టమైజేషన్ అయిపోయినాక వీళ్ళకుండే విచక్షణ అధికారాలు తగ్గాయి, డిస్క్రిషనరీ పవర్స్. అందువల్ల అది సోగానే వెళ్తున్నాయి. ఇక లాస్ట్ కేడర్లోకి వచ్చేదానికి మీకు మూడింటిని టైఅప్ చేసిన దాంట్లో ఈ ఏటీఓ అనేది పైకి తీసుకోండి. తర్వాత తీసుకుంటే district employment officer, assistant art officer, ఈ లే సెక్రటరీ హెల్త్ కాబట్టి 8వ ప్లేస్ ఇచ్చాను. అంటే నేను ఇందాక చెప్పాను కదా, ఒక నెంబర్కి 4-5 యాడ్ అయినాయి కాబట్టి మీకు టోటల్ రాదు. మీరు అక్కడ అడ్జస్ట్ చేసుకుంటూ సబ్సిక్వెంట్గా పెట్టుకోండి. ఓకే, లాస్ట్లో ఎంపీడీఓ పెట్టుకోండి. Whatever the reason is that, పనులు కావచ్చు, లేదా సామాజిక గుర్తింపు కావచ్చు, ప్రమోషన్స్ కావచ్చు, ఇవన్నీ మనకి రేపు రాబోయే గ్రూప్ 1లో మీరు తెలివిగా ఆలోచించుకుని పెట్టడానికి అవకాశం ఉన్నటువంటి ఉద్యోగాలు, వాటి యొక్క పరిస్థితులు. I think మీకు ప్రిఫరెన్స్ ఇచ్చేటప్పుడు లైఫ్